పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, దేవర ప్రసాద్ గారి నాయకత్వం, జై జనసేన.
విశ్వేశ్వరాయపురం గ్రామంలో జనసేన జెండాను ఎగరవేయటం జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి గ్రామ శాఖ అధ్యక్షుల్ని, అలాగే గ్రామ శాఖ కమిటీలను కూడా వేసుకోవటం జరుగుతూ ఉంది. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలి. తద్వారా రాబోయే ఎన్నికలే కానీ లేకపోతే మిగిలిన కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ గ్రామ శాఖని, గ్రామ శాఖ అధ్యక్షుల్ని, కమిటీల్ని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు మలికిపురం మండలం గ్రామ శాఖల అధ్యక్షుల్ని, అలాగే కమిటీ మెంబర్లను కూడా ఈరోజు పిలిచి వాళ్ళతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. వారందరితో పార్టీ యొక్క విధి విధానాల్ని మాట్లాడుకోవటం, అలాగే ప్రజల్లోకి వెళ్ళటం, ఎలా వెళ్తున్నారు ఏమిటనే విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా చర్చించుకోవటానికి ఒక వేదికగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం జరుగుతుంది. కాబట్టి దీని తర్వాత మలికిపురం మండలానికి ఈరోజు జరుగుతూ ఉంది. అలాగే మిగిలిన మండలాలకు కూడా ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకొని, కమిటీల్ని ఖరారు చేసుకొని, అధ్యక్షుల్ని ఖరారు చేసుకొని పార్టీ బలోపేతానికి, అలాగే గౌరవ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క నాయకత్వంలో పార్టీని ఈ నియోజకవర్గంలో బలంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నమస్కారం.